Pradhan Mantri surygarh Yojana పథకం అనేది ఈరోజు chittoor నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. ఏదైతే పవర్ జనరేషన్ రానున్న రోజుల్లో కరెంట్ ఉత్పత్తి ఎక్కువైపోతుంది కాబట్టి బొగ్గు నుండి కానీ లేదా నీటి ద్వారా కానీ మనము పవర్ జనరేషన్ చేస్తున్నాం. ఈ పవర్ అనేది రానున్న రోజుల్లో ఇప్పుడు మీరు చూసారో లేదో రామగుండం తెలంగాణ దగ్గర బొగ్గు అనేది బయటకు తీస్తా ఉన్నారు. ఇప్పుడు అక్కడ సమస్యలు ఏర్పడినాయి. సో మనం కోల్ అనేది కూడా ఇంపోర్ట్ చేసుకొని మన డబ్బు అంతా కూడా కోలుకు కట్టి పవర్ జనరేట్ చేసి పవర్ని ఉచితంగా ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తా ఉన్నాం. వీటన్నిటినీ ఆలోచించి మన దేశ ప్రధాని కావచ్చు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏదైనా కూడా దేశ ప్రధాని తీసుకునే నిర్ణయంలో ఆంధ్ర రాష్ట్రం ముందడుగులో ఉండాలి అని ఈ సూర్యఘర్ ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలుగా అలాగే ఎంపీల ఆధ్వర్యంలో వీటిని సక్సెస్ఫుల్గా ప్రతి ఇంటి పైన పెట్టుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన chittoor నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ ఒక అపీల్ ఏమంటే, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జ్, ప్రెసిడెంట్లు ఎవరైతే కొత్తగా ఎలక్ట్ చేయబడినారో వారందరినీ నేను కోరేది ఏమంటే, ఒక K V ninety five thousand rupees government subsidy ముప్పై వేలు వస్తుంది. అంటే మనము అరవై ఐదు వేల రూపాయలు కట్టాలి. ఈ అరవై ఐదు వేల రూపాయలు కూడా కట్టలేని వాళ్ళకి బ్యాంక్ వ్యవస్థ ద్వారా అట్లీస్ట్ ఎయిటీ పర్సెంట్ ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చేకి రెడీ చేశారు. దాన్ని మేమందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే బాగుంటుంది బ్యాంక్ అని డిమాండ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం కన్సిడర్ చేసే ఉద్దేశంలో ఆలోచనలో ఉంది కాబట్టి ఎవరైతే two K V, three K V, four five K V up to five K V రెసిడెన్షియల్గా ఒక్కొక్క బిల్డింగ్ పైన అంటే మూడు ఇండ్లు నాలుగు ఇండ్లు ఉన్న వారు పెట్టుకుంటే ఇది చాలా ప్రయోజకరంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంచుమించు ఫైవ్ కేవీ పెట్టుకునే దీనివల్ల సబ్సిడీ వాళ్ళకి డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. అంటే మూడు లక్షల ఇరవై మూడు వేలకు గాను డెబ్బై ఎనిమిది వేలు పోతే రెండు లక్షల యాభై వేల రూపాయలు కడితే, ఇది కూడా కట్టలేకపోతే బ్యాంక్ లోన్ ఇస్తుంది సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. కాబట్టి మీకు ఇంచుమించు ఎంత జనరేట్ చేయొచ్చు అంటే ఫైవ్ కేవీతో దగ్గర దగ్గర ఆరు వందల యూనిట్లని తయారీ చేయొచ్చు. అంటే ఆరు వందల యూనిట్లకి రెండు రూపాయల లెక్కన అంటే దగ్గర దగ్గర పన్నెండు వందల రూపాయలు ప్రతి ఫ్యామిలీకి ఇన్కమ్ అనేది కూడా జనరేట్ అవుతుంది. ఇన్ కేస్ వాళ్ళు ఒక త్రీ హండ్రెడ్ యూనిట్స్ మాత్రం వాడగలిగితే ఇంకొక మూడు వందల యూనిట్లకి దగ్గర దగ్గర ఆరు వందల రూపాయలు ప్రభుత్వమే వాళ్ళు చెల్లిస్తుంది. కాబట్టి ఎవరికైనా సొంతం ఇండ్లు లేకపోయినా ఎక్కడైనా స్థలంగా ఉన్నా కూడా ఆ స్థలంలో ఇవి ఏర్పాటు చేసుకుంటే వారి పవర్ జనరేషన్ని మనము సప్లై చేసి ఎవరికైతే ఇస్తామో వాళ్ళు మనకి డబ్బులు కూడా ఇస్తారు. దీనివల్ల ఇప్పుడు ఈరోజు ఈ పవర్ జనరేషన్ ఎంత ముఖ్యమంటే కాలుష్యానికి పవర్ జనరేట్ అయ్యేటప్పుడు కాలుష్యం ఉత్పత్తి చాలా పెద్ద మోతాదులో వస్తుంది. దానివల్ల పర్యావరణం కూడా మనం నాశనం చేసుకునే పరిస్థితిలో ఉన్నాము. నేను chittoor నియోజకవర్గ ఎమ్మెల్యేగా అయినాక అందుకనే నా కార్యకర్తలకి కూడా ఈ స్కూటర్స్ మరియు ఈ ఆటోస్ని కూడా chittoor నియోజకవర్గంలో ఏదర్ ప్యాసింజర్ కావచ్చు లేదా గూడ్స్ కావచ్చు, ఆటోల్ని కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు బర్త్డే కావచ్చు, అలాగే నా బర్త్డే రోజు కూడా ఇవన్నీ పంపిణీ చేయడం జరిగింది. అంటే మనం కాలుష్యం రోజు రోజుకి పెంచుకొని మన అనారోగ్యంగా ఆరోగ్యాన్ని పాడు చేసుకునే కంటే కూడా ఇటువంటి ఆధునికంగా ఏవైతే మన ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టారో వీటిని తీసుకునే ప్రయోజనాలు ఏమి అంటే, బాగా స్థలం ఉంటే టెన్ కేవీ కూడా తీసుకోగలిగితే ప్రతి నెల ఒక రెండున్నర వెయ్యి రూపాయలు వాళ్ళకి జమ అవుతుంది. దాంట్లో భాగంగా వాళ్ళు ఎంత వాడకం అంటే ఒకవేళ వెయ్యి రూపాయలు వాడారంటే పదహైదు వందలు వాళ్ళు మూడు నెలలకు ఒకసారి నాలుగున్నర వెయ్యి వాళ్ళ అకౌంట్లో జమ కూడా అవుతుంది, అంటే టెన్ కేవీ తీసుకుంటే. సో నేను మా chittoor నియోజకవర్గ ప్రజల్ని కోరుకునేది ఏమంటే, స్టేట్లోనే the best నియోజకవర్గంగా ప్రతి ఒక్కరూ కూడా, అంటే రైతులు కావచ్చు లేదా chittoor నియోజకవర్గంలోని ప్రతి ఇంటి ఇల్లు కట్టుకున్న ప్రతి ఇంటి ఓనర్కి నా అప్పీల్ ఏమంటే మనం ఫస్ట్ ఉండాలి. chittoor నియోజకవర్గం అనేది ఈ సోలార్ వినియోగంలో మీకు ఏమి సందేహాలు ఉన్నా వాటన్నిటినీ తీర్చడానికి ఒక ఏజెన్సీ Tirumala Infra అనే ఒక ఏజెన్సీ chittoorలోనే ఉంటుంది. అలాగే మన ఎమ్మెల్యే ఆఫీస్లో కూడా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి ఇది ఫ్రీ అనేది చెప్పారు కాబట్టి వారికి మన ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే బీసీలకి ఏదైతే సబ్సిడీ ఇస్తారో ఆ సబ్సిడీ పోగా ఇంకొక ఇరవై వేల రూపాయలు అధికంగా కూడా ఇస్తామనేది చెప్పారు. సో దానికి కూడా మా బీసీ సహోదరుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాయకులు ఎవరైతే ఈరోజు వార్డు ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ఖచ్చితంగా ఏ వార్డు రిపోర్ట్ అయినా నేను వెరిఫై చేస్తా. ఈ యాభై డివిజన్లలో ఎవరికైతే మన సెలక్షన్ చేశామో వారందరూ ప్రతి ఇంటికి తిరిగి దీన్ని కన్విన్స్ చేసి ఎక్కడ ఎక్కువ వార్డులలో దీన్ని ప్రమోట్ చేసిన కార్యకర్తల నాయకులు ఉంటారో వారికే రానున్న రోజుల్లో మంచి స్థానం దక్కుతుందని తెలియజేసుకుంటూ, దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వీలైతే సాటర్డే సండే అందరూ ఇండ్లల్లో ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా మీరు వెళ్ళి కార్యకర్తలందరూ కూడా కన్విన్స్ చేసి ప్రతి వార్డులో సాధ్యమైనంత ఎక్కువ మందికి వినియోగంలోకి తేవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Surya Ghar అనే పథకాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మరి ఈ ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళిద్దరు కూడా Tirumala Infra అనే వాళ్ళు ఇద్దరు కూడా చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ డౌట్లు ఏదైతే ఉందో అన్ని కూడా క్లియర్ గా చేసుకున్నారు. దాంట్లో మరి కొంతమంది అడిగిన క్వశ్చన్లు చూస్తే మీ వీళ్ళు ముందర అడిగారు కానీ వెనకాలంతా తెలిసిందని ఎవరు ఏమి అడిగినట్టుగా లేదు. చూస్తే వాళ్ళు చెప్పింది ఏమి, ఒక ఒక ఇంటి ఓనరు బాడుగ ఇంట్లో ఉంటే వస్తాదా అన్నారు. ఎవరైతే ఓనర్ ఉంటాడో ఇంటి ఓనర్ మీటర్ ఎవరి పేరుతో ఉందో వాళ్ళకే అన్వయిస్తుంది ఒకటి. రెండోది, మన గోపి గారికి మామూలుగా ప్రతి మీటింగ్ లోనూ ఆయనకు కొన్ని డౌట్లు వస్తాయి. ఈరోజు మరి ఇన్కమ్ ఏమన్నా దానివల్ల వస్తుందా, లేకపోతే దాన్ని యూనిట్ పెట్టుకునే దానికి ఇన్కమ్ ఏమన్నా దాన్ని చూపించాలనా? వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీటర్ నెంబరు, మరి ఆధార్ నెంబరు, ఆ రెండు మరి పాన్ నెంబరు, ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ అసెస్ అయితే pan number, income tax assess కూడా ఏదంటే ఎస్సీ ఎస్టీ వీళ్ళకైతే అవసరం లేదు. పాన్ నెంబర్ ఎవరికైతే వస్తుందంటే ఐదు యూనిట్లు ఐదు కేవీ పైన ఉండే వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ ఎక్కువ వాళ్ళు పెట్టాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు పాన్ నెంబర్ అడుగుతా ఉన్నారు. మళ్ళీ ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి ఎందుకంటే ఇది ఎక్కువగా మరి బొగ్గు బొగ్గు ద్వారా ఉత్పత్తి ఉత్పత్తి అయిన లేదా నీటి ద్వారా ఉత్పత్తి అయిన కరెంటు వల్ల ఎక్కువ పొల్యూషన్ వస్తూ ఉంది. దాన్ని ఆ బొగ్గు కూడా తవ్వితే ఈ ఈరోజు మీ పిల్లలకి రేపు ఆ బొగ్గు కూడా ఉండే అవకాశాలు లేవు, ఆ పొల్యూషన్ కూడా ఎక్కువ అయిపోతుంది. దానివల్ల ఈ సూర్యగారి పథకం వల్ల దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనేదే వాళ్ళ గవర్నమెంట్ ఉద్దేశం, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ. దాంట్లో క్లీన్ గా మీకు ఇచ్చిన పాంప్లెట్లలో చాలా డీటెయిల్ గా.
గౌరవ ఎమ్మెల్యే గారు పిఎం సూర్యఘర్ మన ప్రధానమంత్రి ఒక ఇది ఆయన ఒక మనసులో ఉన్నదాన్ని పిఎం సూర్యఘర్ ద్వారా సద్వినియోగం చేసుకోవాలి ప్రజలందరూ అని ఈరోజు అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు వరకు డివిజన్లో ఆరు వందల మంది ఈ పథకాన్ని ఉపయోగించుకున్నారు. ఇంకా కూడా ఫ్యూచర్లో కూడా అందరూ ఉపయోగించుకోవాలని ఈరోజు అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. మామూలుగా అయితే ప్రతి ఏ కన్జ్యూమర్కైనా ఓసీ బీసీ అవన్నీ ఏం లేకుండా ఎవరికైనా ఒక కిలో వాటికి ముప్పై వేలు సబ్సిడీ ఇస్తారు. రెండు కిలో వాట్లు అయితే అరవై వేలు, మూడు కిలో వాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తారు. బీసీలకు అయితే అదనంగా ఈ సబ్సిడీ కాకుండా అదనంగా ఇరవై వేలు సబ్సిడీ ఇస్తారు. కాబట్టి అందరూ ప్రజలందరూ ఈ సోలార్ని ఉపయోగించుకొని భావితరాలకి మన ఇంధనాలు పొదుపు అయ్యేటట్టుగా మన మన వంతు కృషిని చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే chittoor శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు మమ్మల్ని chittoor మా నిర్ Tirumala Infra తరఫున ఇన్వైట్ చేసి chittoor నియోజకవర్గం అంతా సోలార్ వెలుగులు ప్రతిబింబించాలని మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారండి. వారికి చాలా ధన్యవాదాలు. ఈ పిఎం సూర్యగిరి యొక్క ప్రయోజనాలు ఏంటంటే, మన ఇంటి యొక్క విద్యుత్తును మనమే మన ఇంటి పైన సౌర కప్పు ద్వారా, సౌర కిరణాల ద్వారా మనం ఉత్పత్తి చేసుకుంటాము. మనం వాడుకున్న మిగిలిన విద్యుత్తుని ఎక్స్పోర్ట్ చేస్తాము. దానికి ప్రతి మూడు నెలలకి ఒకసారి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చూసుకుని మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు రూపాయలు తొమ్మిది పైసలు మనకి యూనిట్కి తిరిగి ఎవ్రీ త్రీ మంత్స్ తర్వాత మన అకౌంట్లో జమ అవుతూ ఉంటుందండి. దీనివల్ల మనకి బోలంత కాలుష్యం కూడా ఉంటుంది. బొగ్గు మళ్ళీ మరి యొక్క నీరు చాలా మనకి ఆదా అయ్యి భావితరం పిల్లలకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. కానీ అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఇంటిపైన సౌర కప్పు బిగించుకోవటం వల్ల మనకి ఎన్విరాన్మెంటల్ కూడా చాలా ఉపయోగంగా ఉంటుందండి. ధన్యవాదాలు మీరు మాకు ఇచ్చిన ఈ సదావకాశం. నియోజకవర్గాన్ని ఫస్ట్లో తీసుకురావాలని సార్ చెప్తాం అయితే మాకు ఇప్పుడు ఒక two hundred and thirty registrations అయినాయి. అన్అఫిషియల్గా టూ థౌజండ్ దాకా యాక్సెప్టెన్స్ వచ్చింది. మేము అన్ని నియోజకవర్గాల కన్నా ఇది ది బెస్ట్గా చేయగలమన్న నమ్మకం ఒక టూ మంత్స్లో ఉంది. ఎస్సీ ఎస్టీలకు ఇప్పుడు వరకు రెండు వందల యూనిట్లు విద్యుత్ ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు అది తీసేసి వాళ్ళకి ప్రతి ఎస్సీ ఎస్టీ ఇంటి మీద ప్లేస్ని బట్టి వన్ కిలోవాట్ కానీ టూ కిలోవాట్ కానీ ఫ్రీగా ఇచ్చేసి ఆ టూ కిలోవాట్కి డబ్బులు ఏమీ తీసుకోకుండా ఫ్రీగా ఇన్స్టలేషన్ చేస్తుంది. బీసీలందరికీ ఇప్పుడు ఉన్న సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు కాకుండా ఇరవై వేలు అదనంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. త్వరలో అది కూడా ఒక వారం పది రోజుల్లో ఫైనలైజ్ అవుతుంది.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ ఎస్సీఎస్ఐకి?
ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయిందండి. జిల్లాల్లో ప్రతి జిల్లాకి పదివేల ఐదు వందల కనెక్షన్లు ఎస్సీ ఎస్టీకి ప్రస్తుతం ఎమ్మెల్యే గారి కింద ప్రాసెస్ స్టార్ట్ అయింది. సర్వే కూడా అయిపోయిందని చెప్పారు ఏడీ గారు, డిఈ గారు. ఎనిమిది వేల ఐదు వందల వరకు పూర్తయింది, ఇంకా రెండు వేలు చేయాలని చెప్తున్నారు.
గౌరవనీయులు chittoor శాసనసభ్యులు శ్రీ గురజాల జగన్మోహన్ గారు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇంప్లిమెంట్ చేయాలంటే మొట్టమొదటి మన chittoor లో ప్రారంభించేస్తారు. ఆయన అన్న క్యాంటీను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు త్వరలో అన్ని ప్రాంతాల్లో పెడతామనే లోపల chittoor మొదలు ప్రారంభించేశారు. ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి సూర్య గారి పైన అందరూ సోలార్ సిస్టమ్కి వెళ్ళాలి, ఏమంటే విద్యుత్ ఉత్పాదన చాలా తక్కువగా జరుగుతుంది, దానివల్ల భవిష్యత్తులో కూడా ఇబ్బందులు రాకుండా దీన్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పేసి ఇది రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రి గారు తీసుకురావడం జరిగింది. కానీ ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం చూస్తూనే ఉన్నాం, ఉన్నది పోయింది, ఇక వచ్చింది లే అయిపోయింది అనమాట. ఆ పరిస్థితి వచ్చింది. మన కూటమి ప్రభుత్వం వస్తేనే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలతో పాటుగా ఈ కార్యక్రమానికి ఇప్పుడు యాక్చువల్గా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు యోగా డే, అంతర్జాతీయ యోగా డే అంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక నెల నుండి ప్రారంభించేశారు. అందుకే ఎక్కడెక్కడ ఆరోగ్యంగా ఉండండి అయ్యా అని చెప్పిన ఒక నెల ఒక నెల నుండి కార్యక్రమం అంటే ఎక్కడ పోయినా యోగా డే యోగా డే ఈ కార్యక్రమం పైన వెళ్ళిపోతారు అనమాట. అంటే అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమం పైన.
ఇలా అన్ని కార్యక్రమాలు కూడా మనం chittoor ముందుండే ప్రయత్నంలోనే ఈ రోజు ఈ కార్యక్రమం కూడా మన chittoor నుండి అవగాహన సదస్సు ప్రారంభించిన గౌరవనీయులు మన chittoor శాసనసభ్యులు గురజాల బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న పెద్దలు మార్గదర్శకులు దొరబాబు గారికి, అదేవిధంగా మేయర్ గారికి, అమలా గారికి, అదేవిధంగా సోదరులు కార్పొరేటర్ అశోక్ గారికి, ఏఈ గారికి అందరికీ పేరు పేరున మహిళా మూర్తులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి కార్యక్రమం.